ధర్మసాగర్ మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ధర్మసాగర్, వేలేరు, కాజీపేట మండలాలకు సంబంధించిన పద్దెనిమిది మంది కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు పద్దెనిమిది లక్షల రెండు వేల ఎనభై ఎనిమిది రూపాయల విలువ గల చెక్కులను, ధర్మసాగర్, వేలేరు మండలాలకు సంబంధించి ముప్పై రెండు మంది ముఖ్యమంత్రి సహాయ నిధి లబ్ధిదారులకు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల రూపాయల విలువ గల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అనంతరం ఎంపీ కడియం కావ్య మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలోని ప్రజా పాలనలోని నిరుపేద వర్గాల ప్రజలకు సంక్షేమ ఫలాలు అందుతున్నాయని అన్నారు. ముఖ్యమంత్రి revanth reedy అమలు చేసే సంక్షేమ పథకాలకు ఎలాంటి అవినీతి ఆస్కారం లేకుండా అర్హులైన పేదలకు అందిస్తున్నారని పేర్కొన్నారు. నియోజకవర్గ ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ ప్రజల కష్టసుఖాల్లో పాలుపంచుకున్నట్లుగా పేర్కొన్నారు. అందరి సహకారంతో రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి పథకంలోకి తీసుకువెళ్లేందుకు కృషి చేస్తున్నట్లుగా వెల్లడించారు. కార్యక్రమంలో తహసీల్దార్లు, ఎంపీడీఓలు, స్థానిక కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీదట కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పెద్దల్ని అందరినీ కూడా మీరు ఇదే విధంగా ఆశీర్వదించాలి. మీ అందరికీ తెలుసు, లాస్ట్ టర్మ్ కంటే కూడా ఈ సంవత్సరంన్నర కాలం నుంచి కూడా ఎక్కడ కూడా పైసలు తీసుకొని పనులు చేసిన దాఖలాలు లేవు. ఎందుకంటే మీ స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు గారు చాలా నిజాయితీగా పనిచేస్తారు. ఏ ఒక్క చెక్కకి, అది ఎన్ని లక్షల చెక్ అయినా సరే, ఎన్ని కోట్ల పనులైనా సరే, కమిషన్లు తీసుకోవడం కానీ లేకపోతే లంచాలు తీసుకోవడం కానీ పర్సంటేజ్లు తీసుకోవడం అనేదే లేదు. కాబట్టి నాకు తెలిసి ఇప్పుడున్న ప్రజలు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు చాలా సంతోషంగా ఉన్నట్టు నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఎక్కడైనా ఇంత అవినీతి జరిగినా కూడా మీరు ఖచ్చితంగా మా ఇంటి డోర్లు ఎప్పుడు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మీరు ఎప్పుడైనా రావచ్చు. మీకు ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా నాకు కానీ ఎమ్మెల్యే గారికి కానీ చెప్పొచ్చు. మీకు ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉంటాము. మీరు ఏ విధంగా అయితే నన్ను మా నాన్నగారిని అత్యధిక మెజారిటీతో గెలిపించినారు, మా మీద ఇంకా నమ్మకం పెట్టుకున్నారు, మా మీద మరింత బాధ్యత పెరిగింది. కాబట్టి మీకు ఎప్పుడు సేవ చేసుకునే విధానంలోనే మేము కొనసాగుతాము. అదేవిధంగా గన్పూర్కి సంబంధించి ఇటు సర్వీస్ రోడ్లు కానీ, ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ కానీ, రోడ్ ఓవర్ బ్రిడ్జెస్, ఎందుకంటే మనకి హైవే ఉండేసరికి చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. అవన్నీ నివారించే దిశగా కూడా మేము నేషనల్ హైవేస్ తోటి ఎప్పటికప్పుడు మాట్లాడుతూ సర్వీస్ రోడ్లు కానీ, అప్రోచ్ రోడ్స్ కానీ, సైడ్ డ్రైన్స్ క్లియరెన్స్ కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ మళ్ళీ ఈ దఫాలో కూడా వాటిని మంజూరు చేయడం జరిగింది. కాబట్టి రానున్న రోజులలో కూడా గన్పూర్ని ఇంకా ఇంకా మనము అభివృద్ధి పదాన నడిపించుకుంటూ వెళ్దామని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఈ చెక్కుల లబ్ధిదారులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.